Welcome back to my channel study purpose. Hello friends, ఈరోజు మనం డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఎలా అప్లై చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది ఆర్టీఏ ఆఫీస్ మహబూబాబాద్. సో ఇక్కడ మనకి ఏంటంటే ఫస్ట్ మనం ఫామ్ అనేది ఫిలప్ చేసుకోవాలి. మన ఆధార్ కార్డు, దీనికి 10th memo అనేది ఇంపార్టెంట్. అవి రెండు తీసుకొచ్చి పక్కన ఉన్న మీ సేవా కేంద్రంలో మన ఫుల్ డీటెయిల్స్ అనేవి వాళ్ళు అడుగుతూ ఉంటారు. మన ఆధార్ కార్డు 10thలో ఉన్నట్లుగానే same as it is A information అయితే ఇందులో ఉందో అదే ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవాలన్నమాట. మనం కూడా చేసుకోవచ్చు, బట్ అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి అప్లై చేస్తే మనకి త్వరగా పని అనేది అయిపోతుంది. మధ్యలో ఏజెంట్స్ ఉంటారు. ఒకవేళ మధ్యలో ఏజెంట్స్ లేకపోతే మన కాస్ట్ అనేది తక్కువ పడుతుంది డైరెక్ట్ వెళ్ళి అప్లై చేస్తేనే. నా కార్ అండ్ స్కూటీ 2+4 డ్రైవింగ్కి 5000 అనేది అడిగారు. కాకపోతే నేను కొంచెం వాళ్ళని బ్రతిమిలాడితే 4500కి ఫిక్స్ చేసుకున్నారు. బట్ నేను ఇక్కడికి వచ్చి కనుక్కుంది చూసింది ఏంటంటే, మనం అప్లై ఏజెంట్ని పెట్టుకొని చేసేదానికి మనం డైరెక్ట్ అప్లై చేసేదానికి కాస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. సో మీరైతే డైరెక్ట్ అక్కడ వెళ్ళి మీ సేవలో పక్కన ఆధార్ కార్డ్, మన 10th memo ఇస్తే వాళ్ళే ఫిల్ చేస్తారనమాట మన టోటల్ డీటెయిల్స్. తర్వాత మనని పిలుస్తారు. మనం వెళ్ళి అక్కడ గర్ల్స్కి అయితే సెకండ్ లైన్, థర్డ్ లైన్ అలా లైన్స్ అనేవి కొన్ని పెడతారు. బాయ్స్కి ఏ లైన్, గర్ల్స్కి ఏ లైను, రూమ్, ఆఫీస్ అవన్నీ చూపిస్తారు. మనం వెళ్ళి అక్కడ ఫామ్ తీసుకొని నించుంటే అతను మన అప్లికేషన్ అనేది వెరిఫై చేసుకొని మన సిగ్నేచర్ అండ్ ఇంకా మనని ఫోటో తీసుకోవడం అయితే జరుగుతుంది. సో మన సిగ్నేచర్ అనేది ఒకవేళ మంచిగా పడకపోతే ఆ సిగ్నేచర్ పెన్సిల్ అనేది కొంచెం వెరైటీగా ఉంటుంది. దానిపైన మనం సిగ్నేచర్ పెట్టగానే నెక్స్ట్ క్యాండిడేట్కి మళ్ళీ తను సిగ్నేచర్ పెట్టే టైంలోగా మనం పెట్టిన సిగ్నేచర్ అనేది డిజపియర్ అయిపోతుంది కంప్లీట్గా. సో అది కొంచెం మనం మంచిగా దాని మీద పెట్టాలన్నమాట. సో అదే సిగ్నేచర్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఫర్దర్గా మనకి ఏదైనా ఎంక్వైరీ, ఒకవేళ కేసు అయినా సో సంథింగ్ దానికి మన సిగ్నేచర్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ విధంగా అయితే మన CAR DRIVING LICENCE అనేది అప్లై చేసుకోవాలి. సో డైరెక్ట్గా వెళ్తే మాత్రం మన కాస్ట్ అనేది తక్కువ తీసుకుంటారు. అసలైతే కార్ డ్రైవింగ్కి 2+4కి ఇప్పుడు అయితే 1500 1600 నడుస్తుంది. బట్ బయట ఏజెంట్స్ వల్ల 5000, 4000, 6000 అలా వాళ్ళు మన దగ్గరున్న మనీతో వాళ్ళు వ్యాపారం చేసుకొని మన దగ్గరున్న కాస్ట్, మన దగ్గరున్న టైం అండ్ ఇవన్నీ వేస్ట్ అవుతాయి. కాకపోతే ఏజెంట్స్ని పెట్టుకోవడం వల్ల పని అనేది త్వరగా అవుతుంది. మనం డైరెక్ట్గా వెళ్తే కొంచెం వర్క్ అనేది డిలే అవుతుంది, అదే తేడా. బట్ ఎంత లేట్ అయినా కూడా మనది అమౌంట్ ఒకవేళ తక్కువ అవ్వాలి అనుకుంటే మీరు డైరెక్ట్ వెళ్ళి ఆఫీస్ దగ్గరనే అప్లై చేసుకోండి.
ఓకే, ఇది మనకి అక్కడ అప్లై చేసుకున్న తర్వాత ఈ ఫామ్ ఇస్తారు. ఇది లెర్నింగ్ అనే సర్టిఫికేట్ ఇస్తారు. సో లైన్లో అయితే నించున్నాక మనకి కొద్దిసేపటికి లోపలికి పిలిచి మనకి ట్రాఫిక్ సిగ్నల్స్ మీద ఎగ్జామ్ పెట్టడం అయితే జరుగుతుంది. మన ఫామ్ మీద సిగ్నేచర్ ఆ కమిషనర్ చేశాక ఆఫ్టర్ that మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. మనకు తెలిసినవి ఒకవేళ చదువుకున్న వాళ్ళైతే మనల్ని పెట్టమని ఇస్తారు. ఒకవేళ అక్కడున్న డిపార్ట్మెంట్ వాళ్ళే మనకేం తెలియదు అంటే వాళ్ళు కూడా ఆన్సర్స్ అనేవి పెడతారనమాట. సో మనకి ఆ ప్రాసెస్ అంతా అయిపోయినాక ఇలా కొద్దిసేపు బయట కూర్చోమంటారు. కూర్చోమన్న తర్వాత లెర్నర్స్ లైసెన్స్ అని మన నేమ్ అనేది పిలిచి ఇస్తారనమాట. సో ఈ విధంగా అయితే డ్రైవింగ్ లైసెన్స్ అనేది మన తెలంగాణలో అప్లై చేసుకోవచ్చు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.